భరణి సార్ వాళ్ళ బిడ్డ వచ్చిన తర్వాత కథం పంచ్ పడ్డది దివ్యకి. ఇక రాగానే తనుజని పట్టుకొని అక్క అనగానే కథం అయిపోయి ఇక అమ్మగారి ముఖం. ఇక చూసుకో అక్క, నిజంగా చెప్తున్నాను, నీది మా నాన్నది బాండింగ్ అయితే ఏమన్నా ఉందా అసలు, వేరే లెవెల్. మేమైతే మస్తు హ్యాపీగా ఫీల్ అవుతున్నాము టీవీలో చూసుకుంటా అని చెప్పేసరికి కథం ఇక దివ్య ముఖం మొత్తం ఏమంటారు దిబ్బరొట్టె అయిపోయింది, మాడిపోయిన దిబ్బరొట్టెలాగా. నిజంగా చెప్తున్నా కదా, ఏమన్నా చెప్పిందా? మళ్ళీ ఏం చెప్పింది, డాడీ నువ్వు ఏమంటారు నీ మీద రుజువు చూపించేటోళ్ళతో కొంచెం జాగ్రత్తగా ఉండు అని చెప్పింది. అంటే దివ్యతో జాగ్రత్తగా ఉండు డాడీ అని కూడా ఆమెకు చెప్పింది. అంటే ఆమెకు కూడా అర్థమవుతుంది, అమ్మ దివ్య నువ్వు పెత్తనం చేస్తున్నావు భరణి సార్ మీద అని చెప్పి అర్థమవుతుంది. వాళ్ళ ఇంట్లో కూడా వీళ్ళిద్దరు bonding, Tanuja and Bharani sir bonding అంత నచ్చింది వాళ్ళకి. ఎంత ప్రేమగా పిలుస్తుంది తెలుసా, నానా నాన్న అని చెప్పేసి. ఆయన కూడా ఎట్లా కనెక్ట్ అయినానంటే, నా కూతురు ఏజ్, నా కూతురు పిలిస్తే నేను ఎట్లా హ్యాపీగా ఉంటానో, ఇంటికి వచ్చిన తర్వాత నా కూతురు దూరం ఉందన్న ఫీలింగ్ ఆయనకు లేదు. అందుకే తనుజకు అంత కనెక్ట్ అయింది ఆయన, ఆమె అంత ప్రేమగా పిలిచింది కాబట్టి. నువ్వేదో అనుకోని ఇక జర్రంతో ప్రేమగా చూపిస్తే నాతోనే ఉండాలి, నాతోనే చేయాలి, నీదేందో అసలు అర్థమే కాదు. వాళ్ళ ఇంట్లో వాళ్ళకైతే వాళ్ళ బాండింగ్ అయితే మస్తు నచ్చింది. చూసినందుకైతే మాకు కూడా మస్తు హ్యాపీగా అనిపించింది.